చింత చిగురు ఆరోగ్య ప్రయోజనాలు. చింత చిగురులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. చింత చిగురులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. చింత చిగురు లాక్సేటివ్గా పనిచేసి సుఖవిరోచనం అవుతుంది. చింత చిగురు ఉడికించిన నీటితో పుక్కిలించిన గొంతు వాపు, నొప్పి, మంట తగ్గుతాయి. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ ఆహారాల్లో చింత చిగురు వాడకం అధికంగా ఉంటుంది. వెజ్, నాన్ వెజ్లలో చింత చిగురు రుచి అద్భుతంగా ఉంటుంది. ఆ టేస్టే వేరు. కేవలం రుచి మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. చింత చిగురు మటను, చింత చిగురు రొయ్యలు, చింత చిగురు చేపలు, చింత చిగురు పప్పు చాలా అద్భుతంగా ఉంటుంది. తిని చూడండి.